మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. కవిత ఏంటి బట్టలు చూపిస్తుంది అనుకుంటున్నారా? బట్టలు మిషన్లో వేస్తే అస్సలు మురికి పోవట్లేదు అనమాట. మా చిన్నవి కాలర్స్ దగ్గర అయితే మురికి మురికి అలానే ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ స్పోర్ట్స్కి వెళ్ళినప్పుడు బాగా స్వెట్టింగ్ వస్తుంది కదా, ఆ స్వెట్టింగ్ అంతా కాలర్ దగ్గర ఉండేసరికి కాలర్ దగ్గర మొత్తం అంతా జిడ్డుగా ఉంటుంది. అందుకని నేను ఏం చేస్తున్నానంటే మిషన్లో వేయడం మానేసి ఎప్పుడో రేర్ కేసెస్లో నాకు ఓపిక లేదు అన్నప్పుడు మాత్రమే వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత అంతా కూడా హ్యాండ్ వాష్ చేస్తున్నాను. ఇది చూడండి, T shirt, white T shirt ఇదైతే చాలా జిడ్డుగా ఉండేది తెలుసా. వాషింగ్ మిషన్లో వేసినప్పుడు మసిగుడ్డ కంటే ఘోరంగా ఉండే. తీసి పక్కన పెట్టేశాను. ఇవి వాష్ చేసినప్పుడు నీట్గా అయినాయి కదా, అది కూడా ఒకసారి వాష్ చేసి ట్రై చేద్దామని ట్రై చేస్తే ఎంత తెల్లగా మెరిసిపోతుంది చూడండి. వాషింగ్ మిషన్కి మనకి అంత డిఫరెన్స్ ఉందా అనిపించింది. బట్టలు అనేటువంటివి క్వాలిటీ వైజ్ కూడా మనం హ్యాండ్ వాష్ చేస్తే వాటి యొక్క లైఫ్ పీరియడ్ కూడా పెరుగుతుంది. మిషన్లో వేస్తే తొందరగా పాడైపోతే, ముఖ్యంగా పిల్లల స్కూల్ డ్రెస్లు అయితే తొందరగా కలర్ షేడ్ అయిపోతుంది అనమాట. మా చిన్నది నేవీ బ్లూ స్కూల్ డ్రెస్ అనమాట. ప్యాంటు పైన వచ్చేటువంటి కోటు, అవి రెండు కూడా ఒక సంవత్సరం కూడా వస్తలేవు అనమాట. ఒక సిక్స్ మంత్స్ లోపలనే కలర్ అంతా షేడ్ అయిపోతుంది. అందుకని ఇంక ఈసారి మొన్న కొత్తది తీసుకొచ్చాం కదా అనుకుని ఇంక ఈసారి నుండి స్కూల్ డ్రెస్ అస్సలు మిషన్లో వేయొద్దు, హ్యాండ్ వాష్ చేయాలి. మనము హ్యాండ్ వాష్ చేసి ఇట్లా ఎండలో ఒక అర్ధ గంట సేపు ఆరేసామనుకుని సరిపోతుంది. మొత్తం పొద్దున ఆరేసి సాయంత్రం వరకు ఉంచొద్దు. నేనైతే బట్టలు ఆరేసే పైన ఒక గంట సేపు అలా ఉండి అటు ఇటు టర్న్ చేస్తూ ఎక్కడ కొంచెం కొంచెం పచ్చిగా ఉంటే తీసుకొచ్చి మళ్ళీ కింద ఆరేసుకుంటాను. అలా చేస్తే ఏంటంటే బట్టలు నీట్గా ఉంటాయి. బట్టలు మనము వాష్ చేసిన తర్వాత ఎండలో ఆరేస్తే వాటి యొక్క షైనింగ్ అయితే పెరుగుతుంది. నేనైతే అది అబ్జర్వ్ చేశాను. బట్టలు చూడడానికి నీట్గా ఉంటాయి, స్మెల్ కూడా రాకుండా ఉంటాయి. మనం ఇప్పుడు అన్ని కంఫర్ట్లు అవి ఇవి వేస్తున్నాం. అదే ఎండలో ఆరేసాం అనుకోని బట్టలకి ఎలాంటి స్మెల్ రాదు, నీట్గా ఉంటాయి. అయితే బట్టలు పిండేసిన తర్వాత పైన ఆరేసుకొని ఇలా మడత పెట్టుకొని తెచ్చుకుంటాను. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మనము దాన్ని మీకు తీయగానే మడత పెడితే బట్టలు నీట్గా ఉంటాయి, ఐరన్ కూడా అవసరం.